చెప్పమ్మా. నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
నేను
మీ సమస్య వినడానికి వచ్చాను ఇక్కడ, ఎందుకంటే గడ్డం బుజ్జి గారు నాకు చాలా రోజులు చెప్పారు, మీరు అందరూ విశాఖపట్నం వస్తారంటే విశాఖపట్నం మీరు రాకర్లేదు, నేనే వాళ్ళ దగ్గరికి వస్తానని చెప్పాను.
వస్తామన్నాను సార్, సార్ వద్దన్నారండి.
అదే అదే అదే
పాయకరావుపేట సార్, పాయకరావుపేట మండలం.
నీ పేరమ్మా?
నా పేరు పక్కుత్త అమ్మాజీ సార్.
అమ్మాజీ. ఆ.
ఒక ఆరు నెలల నుంచి ఇలాగే తిరుగుతున్నాం సార్.
ఉమ్,
బాంబు పోలవరం కాలువ వస్తుంది సార్.
ఉమ్, ఉమ్,
బాంబు బ్లాస్ట్ జరుగుతుంది సార్. బాంబు బ్లాస్ట్కి ఇల్లులన్నీ మొత్తం బేట్లు ఇచ్చేసారు.
ఉమ్,
పిల్లలతో, చంటి పిల్లలతో ఉంటున్నామండి.
ఉమ్,
ఎవరు కూడా పట్టించుకోలేదు సార్. ఎమ్మార్వో గారి దగ్గరికి వెళ్తే ఎమ్మార్వో గారు కూడా మమ్మల్ని పురుగుల్లా చూస్తున్నారు తప్ప మాకు సమాధానం ఎటువంటి రెస్పాన్స్ లేదు.
ఉమ్,
ప్రెసిడెంట్లు వచ్చారా, నెంబర్లు వచ్చారా, మీ నాయకులు వచ్చారా అని అడుగుతున్నారు సార్ గేటు దగ్గర.
ఉమ్, ఉమ్,
ఒకవేళ పంపిస్తే ఇద్దరిని పంపిస్తున్నారండి.
ఉమ్,
ఇద్దరిని పంపించి ఏదో మాట్లాడేసి పంపించేస్తున్నారు సార్.
ఉమ్,
వస్తున్నారండి. మళ్ళీ మేము ఇలా ఆరు నెలల నుంచి ఇలా తిరుగుతున్నాం సార్.
ఉమ్.
బాంబ్ బ్లాస్ట్ పెట్టద్దు అంటే మీరు ఆపడానికి సరిపోరు అంటున్నారండి. ఆపడానికి సరిపోరు అంటే
ఆపడానికి ఎందుకు సరిపోరో చూపిద్దాం అమ్మా. బేసిక్ ఎందుకంటే ఆపడానికి ఆపడానికంటే పెద్దోళ్ళు కాదు కావాల్సింది.
ఆపడానికి సరిపోరు అంటున్నారు.
చట్ ఇప్పుడు
మేము బాంబ్ బ్లాస్ట్ పెట్టద్దు అంటున్నాం సార్. వర్క్ చేసుకోండి, మిషన్తో చేసుకోండి.
అది కాదమ్మా, ఇంటికి ఇన్ని మీటర్ల దూరం వరకు చేయకూడదు అని రూల్ ఉంది.
వంద మీటర్ల వరకు
ఆ కాదు, రెండు వందల మీటర్ల వరకు చేయకూడదని ఉంది. అక్కడ కూడా బాంబు పెట్టడానికి అసలు లేనే లేదు.
లేదండి. కానీ మాకు ఇరవై మీటర్లు అంతే అండి డిస్టెన్స్, ఎంత లేదు సార్.
ఉమ్, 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 ఉమ్,
అయినా సరే ఎవరు పట్టించుకుంటలేదండి. మేము అలా తిరుగుతున్నాం సార్, పనులు మానేసుకుని మగోళ్ళు ఆడోళ్ళు అలా తిరుగుతున్నామండి ఎమ్మార్వో చుట్టూ.
ఉమ్, ఉమ్.
ఎవరు కూడా ఏం న్యాయం జరగలేదు సార్.
తప్పనిసరిగా తల్లి మీ కేసు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వం చేసినా చేయకపోయినా నాకు సంబంధం లేదు, ఎందుకంటే ఇది మీ హక్కు, మీ హక్కు కాబట్టి మీకు వచ్చేటట్టు నేను చేస్తాను తప్పకుండా. ఇది కోర్టులో
తిరిగి వాళ్ళని ఏలకోలం చేస్తున్నారు సార్.
ఈ ఏలాకోలం చేసిన వాళ్ళు ఉద్యోగాలు అది కదమ్మా, ఏలాకోలం చేసిన వాళ్ళు ఉద్యోగాలు పోతాయి.
చేస్తున్నారు సార్.
ఎందుకంటే
మీ పనులు మానేసుకుని పిల్లల్ని బయటకు వెళ్తా కానీ మాకు గడవదు సార్. మేము ఇంట్లో ఉండమండి, మేము కష్టపడ్డానికి వెళ్తామండి.
ఉమ్,
మేము పిల్లలు చిన్నపిల్లలు పురటాలు అది వదిలేసి వెళ్తున్నామండి. బాంబులా సైరన్ అయితే గబగబా ఏం దిగేస్తారు సార్?
ఆ, అవును.
దిగలేరు కదండి.
అది
ఇంట్లోంచి హార్ట్ పేషెంట్లు ఉన్నారండి, వాళ్ళు కూడా చాలా నీరసం అయిపోతుందండి.
అది కూడా అది కాదమ్మా, ఆర్టికల్ ప్రకారం జీవించే హక్కు అంటే ఫండమెంటల్ రైట్, మీకు మీకున్న ప్రాథమిక హక్కుని భంగం కలుగుతుంది ఇప్పుడు.
ఉన్నా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్.
మీ
అసలు అది అవుతుందా, అది ఎందుకు, మీకు ఇబ్బంది ఏముంది అన్నట్టే మాట్లాడుతున్నారు సార్. ప్రతి వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు సార్. మీ కోర్టుకి వెళ్ళాం సార్.
వాళ్ళు ఇప్పుడు మీ ఎమ్మార్వో గారు ఎవరమ్మా పేరు?
పేరు
ఉమామహేశ్వరరావు.
ఉమామహేశ్వరరావు. ఉమామహేశ్వరరావు కోర్టుకు వచ్చి చెప్పాలి ఇప్పుడు, ఎందుకంటే నేను డెఫినెట్గా ఈ వీడియో ద్వారా కూడా చెప్తున్నాను, ఉమామహేశ్వరరావు గారు కోర్టుకు వచ్చి అసలు ఎందుకు అసలు మనిషికి జీవించే హక్కు లేకుండా చేసే హక్కు ఆయనకు ఎవరు ఇచ్చారు? ఆయన ప్రకృతిని పరిరక్షించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. అక్కడ విధ్వంసం జరుగుతుంటే చూస్తే ఎందుకు ఊరుకున్నాడు? ఇవన్నీ కూడా
ఈవేళకి ఐదు రోజులు అయింది సార్. రాయి వచ్చి చెట్టు మీద పడ్డది సార్. మేము అక్కడ చెగోడీలు చేసుకుంటున్నాం సార్. ఒక పాప ఇంకొక ఇద్దరు మొత్తం ఇలా వరుసలో ఉంచండి. అక్కడ స్పాట్ లో ఆ రాయి మెస్ ఉన్న చేత పడలేదండి, లేదంటే నెత్తిమే పడండి.
నెత్తి మీద పడేది.
అది రాయి కాదంటున్నారండి.
ఐరన్ రేక్ మీద పడి సార్, ఐరన్ రేక్ కూడా హోల్ పడిపోయింది.
స్పాట్ లో చచ్చిపోనండి. ఆ ప్రాణం ఎవరిస్తారు సార్?
అమ్మ నీకు ఇది అధికారులు పట్టించుకోలేదు కాబట్టి మీ ఎమ్మెల్యే గారికి చెప్పారు, ఆవిడ కూడా యాక్షన్ తీసుకోలేదు.
పట్టించుకోలేదు సార్. లేదు, ఎమ్మెల్యే గారు వెళ్ళామండి.
కాదు, యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, ఆవిడ ప్రాబ్లం ఆవిడకు ఉండొచ్చు, కానీ చట్టం మీకు తప్పనిసరిగా న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయాలని అనుకుంటున్నాం సార్.
మీకు ఆ అధికారికి ఉద్యోగం పోయేటట్టు మీకు న్యాయం జరిగేటట్టు తప్పకుండా చేస్తాం. ఎందుకంటే అధికారి అలా చేయడానికి లేదమ్మా, చాలా తప్పది.
మేము మళ్ళీ వర్క్ ఆపేమని పెడుతున్నారు సార్.
ఎమ్మార్వో గారు మనం ఏంటంటే సార్, వర్క్ ఆపట్లేదండి.
మేము వర్క్ ఆపమనలేదు సార్,
ఓన్లీ మా ఇళ్ళ దగ్గర ఏదో బ్లాస్టింగ్ పెట్టకుండా వర్క్
బ్లాస్టింగ్ ఆపమంటున్నామండి.
మీ పేరండి?
చేసుకోమంటున్నామండి. నా పేరు లోవదారు అండి.
లోదర, రైట్ రైట్, మీరే పంపించారు.
అవును, మీకు మెసేజ్ చేశాను.
Okay right.
అవును సార్,
అదే లాస్ట్ టైం వస్తానంటే నేను ఎందుకు వద్దానంటే మీరు ఇంత దూరం నుంచి అంత దూరం వరకు రావడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది.
అవును సార్, అవును.
అందుకని ఎందుకంటే మీ హక్కులు కాపాడుకోవడానికి మీరు వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరగడం ఏంటి, ఎవరన్నా అవుతారు. ఇది మన ప్రభుత్వం అనుకున్నప్పుడు అసలు తిరగకూడదు.
ఎమ్మార్వో గారు ఏమంటున్నారంటే అండి, నా మాట కూడా వాళ్ళు ఆలకించట్లేదు.
అది కరెక్టే, నాకు అర్థమైంది అది. ఎందుకు ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఇప్పుడు మనకి ఇండస్ట్రీ ఎలా తయారైపోయిందంటే మనకి కాలుష్యం చేసే వాళ్ళే మంత్రులు అయిపోతున్నారు, అరాజకాలు చేసే వాళ్ళు ఎమ్మెల్యే అయిపోతున్నారు. ఇది ప్రాబ్లం అవుతుంది.
మరి ఒక ఫార్టీ మీటర్స్లో పెడుతున్నారు సార్ ఇళ్ళకి.
నెక్స్ట్ ఏంటంటే
కాలువ బ్లాస్టింగ్ ఏదైతే జరుగుతుందో ఫార్టీ ఫిఫ్టీ మీటర్స్ అండి.
మీకు అది జరగడానికి లేదండి, చట్ట చట్టపరంగా చేయడానికి లేదు. మీకు తప్పనిసరిగా త్వరలోనే మీ కేసు లిస్ట్ అవుతుంది. త్వరలోనే మీ కేసు అది కోర్టుకి మీ ఎమ్మార్వో వచ్చి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అది తప్పనిసరిగా ఇది వంగలపూడి అనిత గారికి కూడా ఇది సంబంధం ఉంది. ఆవిడ కూడా దోషి కింద వస్తారు ఇందులో. అందులో ఎవరు తప్పు చేసినా, ఎందుకంటే ఆవిడ ఎంత పెద్దోళ్ళైనా ఆవిడ చెప్పాలి, నా నా ప్రజలండి, నా వీళ్ళే నాకు ఓటేశారు, లేకపోతే నా ప్రాణం పోతుంది, నేను ఇదైపోతుంది అని ఆవిడ కూడా చెప్పాలి.
ఇప్పుడు మార్చి నెల నుంచి సార్, మార్చి నెల నుంచి విజయవాడ మంగళగిరి ఆఫీస్కి వెళ్ళామండి. ఇక్కడ ఎమ్మార్వో గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం, ఆర్డీఓ గారికి ఇచ్చాం. తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోలవరం కాలువ ఆయనకి కూడా కలిసామండి. మనం మార్చి నెల నుంచి కూడా ఇప్పుడు ఏడు నెలలు అండి. ఏడు నెలల నుంచి కూడా కంటిన్యూ అలా తిరుగుతూనే ఉన్నామండి, రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నామండి. కానీ ఏ రోజు బాంబ్ బ్లాస్టింగ్ ఆపట్లేదండి.
రైట్.
ఇప్పుడు నైట్ అంతా చేస్తున్నారు, మాకు నిద్రకి ఇబ్బంది అవుతుంది. అయినా సరే దాన్ని చేసుకోమని చెప్పామండి. కావాలంటే ఇంకా ఎక్కువ మిషన్లు పెట్టి చేసుకోండి, మేము దాన్ని సహకరిస్తామని కూడా చెప్పాము.
కాదండి, అలా చేయడానికి లేదు. మీరు కావాలంటే చేసుకో కాదండి.
బాంబ్ బ్లాస్టింగ్ ఒకటి ఆపమన్నా సరే ఆపట్లేదు సార్.
మీరు ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం స్లేవ్స్ కాదు, ఇది ప్రజాప్రభుత్వం.
అవును సార్.
ఒక పంచాయతీ వద్దు అంటే ఆ మైనింగ్ ఆగిపోవాలి. పంచాయతీ ప్రెసిడెంట్ నాకు ఇది ఈ మైనింగ్ ఇక్కడ ఉండకూడదు అని చెప్తే చీఫ్ మినిస్టర్ కూడా ఇవ్వలేడు అక్కడ. మీకు పంచాయతీ అధికారులు మీకు తెలియక మీకు ఇబ్బంది పడుతున్నారు. కానీ త్వరలో దీన్ని చూస్తాను తప్పనిసరిగా. నేను వ్యక్తిగతంగా దీన్ని తీసుకుంటాను. నేను మీ ఊర్లో వచ్చి నేను కూర్చుంటాను. Right, thank you. Me court కూడా నేను తీసుకెళ్తాను. నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం నమస్కారం అండి. నా పేరు ఆకుల రామశేఖరరావు అండి. మా దుర్గానగరం అండి. అంటే మాకు ఈ బాంబుల గురించి చాలా ఇబ్బందిగా ఉందండి. ఇంట్లో
అంటే బాంబులు అంటే కడప నుంచి వచ్చే బాంబులా లేకపోతే మైనింగా?
ఆ కాలం అది కాదు, కొండకి పోలవరం కాలువకి పేలుతున్నారు సార్.
కొండ పేలుస్తున్నారు. ఓకే.
అంటే దగ్గరలో, బాగా దగ్గరలో ఇరవై మీటర్లు మా ఇల్లు ఉన్నాయి సార్. ఈ శివరం చాచూరు కొండ కూడా బాగా రెండు వందల మీటర్లు ఎత్తులో ఉంది సార్. అక్కడి నుంచి ఆ ఏ బాంబు పెట్టి మైనింగ్ పర్మిషన్ ఏం లేదు బాబు.
దానికి మైనింగ్ పర్మిషన్ ఉందా?
ఆ మైనింగ్ పర్మిషన్ అంటే మైనింగ్ పర్మిషన్ ఉన్నది, మామూలు బాంబులు పెట్టడానికి లేదంటున్నాను.
మైనింగ్ మైనింగ్
మామూలు పెట్టి మామూలు మిషన్తో పని చేసుకోమని మేము అన్న- అందరూ కూడా
మీ దగ్గర ఎవరి దగ్గరైనా మైనింగ్ కాపీ ఉందా? పర్మిషన్ కాపీ గవర్నమెంట్ ఇచ్చిన ఉందా?
ఆ, ఉందండి, మీకు ఇస్తాం సార్, ఉన్నదండి, మీకు ఇస్తాం.
రైట్.
అయితే ఈ బాంబులు రోజుకి పొద్దున్న తొమ్మిది గంటలు కానీ సాయంత్రం ఆరు దాకా కూడా రోజుకు పదిహేను ఇరవై బాంబులు పెట్టేస్తున్నారు సార్. అంటే మేము ఏమన్నామంటే అండి, మీరు మిషన్తో చేసుకోండి, ఇల్లు బాగా దగ్గరకు ఉన్నాయి కదా, ఈ బాంబులు ఇంటిపై పడిపోయి మొత్తం మొన్న ఆడోళ్ళు అంటే
ఎవరు ఆ కాంట్రాక్టర్? ఎవరు?
కాంట్రాక్టులు మరి ఆయన పేరు ఉంటుంది సార్, మీసాల
మీసాల రాజు గారు.
మీసాల రాజు గారు.
అయితే ఏం చేయాలంటే మొన్న మధ్యలో ఇలా చిన్న చిన్న మిషన్తో కోసేవారండి. అయితే అది లూజు మట్టి ఉందని చెప్పి బాగానే ఉండేదండి. ఇప్పుడు ఇవంతా రాయి నల్లరాయి నల్లకొండండి అంతా. ఇది ఏంటంటే ఏ బాంబు వేసినా సూదుల్లా భూ వచ్చేస్తున్నాయండి రాళ్ళు అవి. వచ్చేసి ఇంటి మీద రెండేసి లైన్ల మీద పడిపోతున్నాయండి. ఎవరి మీద ఎవరికి ఏ టైంకి ఎలా ఉంటుందో చెప్పలేమండి.
మీరు కంప్లైంట్ ఇచ్చారా కలెక్టర్ గారికి?
కంప్లైంట్ కలెక్టర్ గారు రెండు సార్లు ఇచ్చాం సార్. ఎంఆర్ఓకి ఒక పది సార్లు ఎన్నిసార్లు ఆడవాళ్ళు మొత్తం అందరూ వెళ్ళి పది సార్లు దాకా వెళ్ళాం సార్. అయితే మేము విజయ విజయవాడ కూడా వెళ్ళామండి. విజయవాడ కూడా ఇచ్చి ఇచ్చామండి. అక్కడ కూడా విజయవాడ లోకేష్ సార్కి ఇచ్చామండి.
విజయవాడలో ఎవరికి ఇచ్చారు?
జనవాణిలో ఇచ్చాను సార్.
జనవాణిలో
జనవాణిలో కూడా ఇచ్చారు.
జనవాణిలో ఇచ్చాను సార్.
ఇచ్చాం సార్.
ఓకే రైట్, నీ దగ్గరికి వస్తానమ్మా మళ్ళీ.
నారా లోకేష్ నారా లోకేష్ గారికి కూడా ఇచ్చాను సార్.
రైట్ రైట్, నేను మళ్ళీ వస్తాను నీ దగ్గరికి. చెప్పండి ఇంకా ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఇది?
అయితే ఇది దగ్గర ఐదు నెలలు పెట్టి జరుగుతుంది సార్. ఇది ఐదు నెలల పైనుంచే జరుగుతుందండి.
ఐదు నెలలు. ఓకే.
అంటే ప్రభుత్వం మారిన నెలలో పని పెట్టారు సార్. బూజుమట్టి తీసుకోరండి ప్రభుత్వం.
ఇదివరకు ఎప్పుడు లేదా అక్కడ మైనింగ్?
మైనింగ్ ఇంతకుముందు చేశారు కానండి, అది మిషన్లో కోసుకోరండి. కొద్ది చేశారండి ఇంతకుముందు, ముందు ప్రభుత్వంలో చేశారు. అంటే మనం ముందు తెలుగుదేశం పరిపాలన చేశారండి. వైఎస్ఆర్ పరిపాలన వచ్చిన తర్వాత ఏమీ చేయలేదండి. అలా ఐదు సంవత్సరాలు ఆగిపోయాయండి. అంటే ముందు పరిపాలన మాకు కోసారు. అప్పుడు పెద్ద మిషన్లు తెచ్చారండి. పెద్ద మిషన్లు కోసుకుండేవారండి. అంతే, మాకు ఇబ్బంది ఎప్పుడూ లేదండి. ఇబ్బంది ఉంటే అప్పుడే మేము అందరం కూడా ధర్నా చేద్దామండి. అయితే ఇప్పుడు మాత్రం ఇల్లు కదిలిపోయండి, ప్రతి గోడ బద్దలిసిపోయాయి సార్. అది
ఈ ఊరి పేరేంటి మళ్ళీ ఒకసారి చెప్పండి.
దుర్గానగరం అండి, పాయకరావుపేట, పాయకరావుపేట దుర్గానగరం అండి.
దుర్ ఈ మండలం పాయకరావుపేట.
మండలం పాయకరావుపేట అండి, అనకాపల్లి జిల్లా అండి.
రైట్ రైట్ ఓకే. ఇక ఈ బాధితులందరూ వచ్చారు. ఈ బాధితులందరూ వచ్చారండి అక్కడి నుంచి ఇది చెప్పడానికి. మహిళలందరూ ఇదివరకు అక్కడ వెళ్ళి అందరికీ కంప్లైంట్లు ఇచ్చారు. జనవాణిలో కానీ ప్రభుత్వానికి కానీ లోకేష్ గారికి కానీ అందరికి కంప్లైంట్లు ఇచ్చారు. అక్కడ ఎవరో ఒక రాజుగారు మైనింగ్ చేస్తున్నారట. ఆ మైనింగ్కి పర్మిషన్ ఉందా లేదా అనేది, ఆ పర్మిషన్ ఎంతవరకు కరెక్ట్ అనేది కనుక్కుంటాం సార్. ఇప్పుడు బుజ్జి గారు, మీరు ఇక్కడ ఒక మకుటం లేని మహారాజులాట వాళ్ళు. వీళ్ళందరూ కూడా మిమ్మల్ని మా మనిషి మా నాయకుడు అనుకుంటారు. కానీ because ఇది దళిత్ కాన్స్టిట్యున్సీ అవ్వడం వల్ల మీ మీ తాతగారా తండ్రి గారా?
తాతగారు
తాతగారు పేరు యునానిమస్ ఎమ్మెల్యే
ఎనానమస్ ఎనానమస్ ఎమ్మెల్యే అండి, ఫస్ట్ ఎమ్మెల్యే గడ్డం సన్యాసరావు
గడ్డం సన్యాసరాజు గారు, మొట్టమొదటి ఎమ్మెల్యే, యునానిమస్ ఎమ్మెల్యే. సో అటువంటి కుటుంబానికి చెందిన మీరు వీళ్ళందరికీ ఒక ధర్మకర్తలాగా ఉండి పనిచేస్తారు. నాకు మీ గురించి నాకు చాలా బాగా తెలుసు, ఎందుకంటే పర్సనల్గా కూడా తెలుసు కాబట్టి. ఈ విషయంలో ఏంటి, ఎక్కడ ఎక్కడి వరకు వచ్చారు, మీ పెద్దరికంలో ఎక్కడి వరకు వచ్చింది చెప్పండి, నెక్స్ట్ ఏం చేయాలో చెప్పండి.
సార్ మేము అందరూ కూడా వెళ్ళామండి. వెళ్ళి హోమ్ మినిస్టర్ గారికి కూడా చెప్పాము, తెలుగుదేశం నాయకులు కూడా వచ్చారండి.
ఇది హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ కదా.
హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ అండి, ఆవిడకి కూడా చెప్పామండి. వీళ్ళందరూ కూడా ఆవిడ దగ్గరికి చాలాసార్లు వెళ్ళారండి.
చాలాసార్లు వెళ్ళాం సార్.
వెళ్ళారు, నేను చెప్తానులే అని చెప్పేసి అన్నారు. అండ్ మేము కూడా ఇక్కడికి ఆర్డీఓని సిఏ గారు డిఎస్పీ గారు వచ్చినప్పుడు కూడా నేనే వెళ్ళానండి వీళ్ళ కాలనీ దగ్గరికి. వెళ్తే అలాగేలే చూద్దాం చేద్దాం అని చెప్పేసి వెళ్ళిపోయారు తప్ప ఇంకా బాంబులు పెంచారు తప్ప పవరు తగ్గించలేదండి. ఆ ఇంట్లు కూడా ఆరే ఆర్ఐ గారు
సరే, ఇప్పుడు ఇప్పుడు చట్టబద్ధంగా ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు చెప్పారు వీళ్ళు పట్టించుకోలేదు, కోర్టుకు వెళ్ళారా?
కోర్టుకి వెళ్ళమని చెప్పేసి అన్నామండి. వెళ్తానన్నారు లాయరు.
తీసుకుంటామని వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసుకోలేదు సార్. విజయవాడ హైకోర్టు దాకా వెళ్ళాం సార్.
ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ తీసుకొని అన్నారండి.
ఆ?
ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ తీసుకొని అన్నారండి.
ఏం పర్వాలేదు, కోర్టులో కేసు వేయొచ్చు, నేను చెప్తాను.
ఏ లాయర్ తీసుకోవట్లేదండి, ఏ లాయర్.
తీసుకోలేదు సార్.
చేద్దాం, నేను చెప్తాను కదా, దీనికి ఏం చేయాలో నేను చెప్తాను. Okay, thank you.